రెవెన్యూ మంత్రి పొంగులేటి వ్యవహారాలు, ఆయనకు సీఎం మద్దతు, కొండా సురేఖ ఉదంతం వంటి పరిణామాలతో రాష్ట్ర కేబినెట్ రెండుగా చీలిపోయింది. ఆయన కుటుంబానికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ కే అన్ని కాంట్రాక్టర్లు అప్పచెప్పడంపై జరిగిన కేబినెట్ భేటీలో మంత్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలిసింది. దీంతో కేబినెట్ ఎజెండా పక్కకు పోయి పొంగులేటి కాంట్రాక్టుల ఖజానా చెల్లింపులపైనే చర్చ జరిగినట్లు సమాచారం.
రెవెన్యూ మంత్రి పొంగులేటి వ్యవహారాలు, ఆయనకు సీఎం మద్దతు, కొండా సురేఖ ఉదంతం వంటి పరిణామాలతో రాష్ట్ర కేబినెట్ రెండుగా చీలిపోయింది. ఆయన కుటుంబానికే చెందిన రాఘవ కన్స్ట్రక్షన్కే అన్ని కాంట్రాక్టర్లు అప్పచెప్పడంపై జరిగిన కేబినెట్ భేటీలో మంత్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలిసింది. దీంతో కేబినెట్ ఎజెండా పక్కకు పోయి పొంగులేటి కాంట్రాక్టులు ఖజానా చెల్లింపులపైనే చర్చ జరిగినట్లు సమాచారం. సచివాలయంలో మంత్రివర్గ సమావేశం వాడివేడిగా జరిగింది. తొలుత 42% బీసీ రిజర్వేషన్లపై చర్చ ప్రారంభించగానే మంత్రి పొన్నం ప్రభాకర్ కల్పించుకుని కొండా సురేఖ ఇంటిపైకి అర్ధరాత్రి వేళ పోలీసులను పంపడంపై అభ్యంతరం వ్యక్తం చేసినట్లు తెలిసింది. రాజకీయంగా తమకు అన్యాయం జరుగుతున్నదని బీసీలు ఆందోళన చేస్తున్న వేళ బీసీ మంత్రిని లక్ష్యంగా చేసుకోవటమేంటని ప్రశ్నించినట్లు సమాచారం. కేబినెట్ నుంచి ఆమెను బర్తరఫ్ చేస్తారని, ఆమెకు ప్రోటోకాల్ తొలగిస్తారని, సెక్యూరిటీ కుదించారన్న వార్తలు బీసీల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీశాయని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఇటువంటివి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తాయని, పోలీసు ఉన్నతాధికారులు సమన్వయంతో వ్యవహరించాలని, మంత్రిపై దురుసుగా ప్రవర్తించడం సరికాదని అన్నట్లు తెలిసింది. ఇది ప్రభుత్వం పైన, పార్టీ పైన తీవ్ర ప్రభావం చూపుతుందని మండిపడినట్లు సమాచారం. మంత్రుల పిఏ, సిఎస్, ఓఎస్డీ సహా సిబ్బందిని తొలగించే సమయంలో వారికి కనీస సమాచారం ఇవ్వకపోవడం ఎంతవరకు సబబని మంత్రి పొన్నం ప్రభాకర్ కేబినెట్లో నిలదీసినట్లు తెలిసింది. సొంత ప్రభుత్వంలోని మంత్రిపై మనమే ఇలా వ్యవహరిస్తే ప్రతిపక్షాలకు ఆయుధం ఇచ్చినట్టు అవుతుందని, దీంతో వారు మరింత రెచ్చిపోతారని ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. బీసీ బిల్లుకు ఆమోదం లభించకపోవడం, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ అంశం తేలకపోవడం, దీనికి తోడు బీసీ మంత్రులపై ఇలాంటి ఆరోపణలు, దాడులు ఎంతమాత్రం సమర్థనీయం కాదని ప్రభాకర్ చెప్పగా బీసీ మంత్రులు ఆయనకు మద్దతు తెలిపినట్లు తెలిసింది. ఇక మేడారం జాతరకు సంబంధించిన రికార్డులను ఆగమేఘాల మీద R&B శాఖకు అప్పగించాల్సిన అవసరం ఏముందని మండిపడినట్లు తెలిసింది. ఇక ప్రభాకర్ మాట్లాడుతుండగానే జోక్యం చేసుకున్న మరో మంత్రి భట్టి విక్రమార్క మిషన్ భగీరథ పథకం ప్రజా ప్రయోజనం లేని పథకంగా మారిందని ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. మిషన్ భగీరథపై బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిందిస్తూ ఇప్పుడే అవే మిషన్ భగీరథ పనుల్లో రాఘవ వాటర్ వర్క్స్ కు మరో 3 పనులు అప్పగిస్తూ నిర్ణయం తీసుకోవడం ఏంటని నిలదీసినట్లు తెలిసింది. ఇక టీ విరామం తర్వాత కూడా సమావేశంలో ఇదే చర్చ కొనసాగింది. పెద్ద కాంట్రాక్టర్లకు ఇటీవల 2000 కోట్లు విడుదల చేశారని, కానీ చిన్న కాంట్రాక్టర్లకు జీతాల కోసం ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగులను మాత్రం పట్టించుకోవడం లేదని పలువురు మంత్రులు మండిపడినట్లు తెలిసింది. మంత్రి వివేక్కు తోడుగా పొన్నం ప్రభాకర్ కూడా చర్చకు కొనసాగించారని తెలిసింది. అంతేకాదు, పొంగులేటికి చెందిన ఓ సంస్థకు పనులు అప్పగించడంపైన చర్చ జరిగినట్లు సమాచారం. మంత్రులందరూ ఒక్కసారే పొంగులేటిపై విరుచుకుపడటంతో తప్పని పరిస్థితుల్లో పొంగులేటికి చెందిన రాఘవ సంస్థ ద్వారా గతంలో జరిగిన పనులపై విచారణ జరిపిస్తామని ప్రకటన చేసినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఒకరిద్దరు మంత్రులైతే తాము 5-10 లక్షల బిల్లుల కోసం కూడా పడిగాపులు కాయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. మంత్రులందరూ మూకుమ్మడిగా దాడికి దిగటంతో ఏం చేయాలో అర్థం కాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలాసేపు మౌనంగా ఉండిపోయి తెలిసింది. కాసేపటికే తేరుకుని బిల్లుల చెల్లింపు, పొంగులేటి కంపెనీలకు బిల్లుల మంజూరులో ప్రాధాన్యం ఇస్తున్నారన్న ఆరోపణలపై తాను విచారణ చేయిస్తానని, ఆయనకు అప్పగించిన ప్రాజెక్టుల పనితీరుపైన విచారణ చేయిస్తానని ప్రకటించినట్లు తెలిసింది. మిషన్ భగీరథ పథకం నిర్వహణ కోసం మంత్రి పొంగులేటికి చెందిన రాఘవ కంపెనీకి దాదాపు 900 కోట్ల చెల్లింపులు చేస్తున్నారని, రాష్ట్ర ఖజానాలో ఉన్న సొమ్మంతా ఆయన కంపెనీకి, ఆయన సూచించిన వ్యక్తులకే వెళ్లిపోతున్నదని భట్టి విక్రమార్క తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిసింది. రాఘవ కంపెనీకి అప్పచెప్పిన కాంట్రాక్ట్ పనులు ఏవీ మొదలు కాలేదని, అయినప్పటికీ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరుతో వందల కోట్ల రూపాయలు అప్పనంగా అప్పగిస్తున్నారని, ఇది ఎంత మాత్రమూ సబబు కాదని ఘాటుగా అన్నట్లు సమాచారం. భట్టి వ్యాఖ్యలకు మద్దతుగా మరో మంత్రి వివేక్ మాట్లాడుతూ రాఘవ కంపెనీకి ఇప్పటి వరకు చెల్లించిన బిల్లులపై విచారణ జరపాలని డిమాండ్ చేసినట్లు తెలిసింది. దీంతో సమావేశం మరింత వేడెక్కింది. సమావేశంలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కడంతో చల్లార్చేందుకు టీ బ్రేక్ ఇచ్చినట్లు సమాచారం.